ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మాకు శత్రువులు, అంతర్గత శత్రువులు కుటుంబంలోనే చాలామంది ఎక్కువ ఉంటున్నారు, మేము వాళ్ళని గుర్తించలేకపోతున్నాము, కొంతమంది మాతో స్నేహితులుగా నటిస్తున్నారు, అంటే వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, కానీ మా మీద లేనిపోని మాటలు చెప్పటం, మమ్మల్ని ఆర్థికంగా ఎదగకుండా చేయటం, అలాగే కుటుంబ సభ్యుల్లో కూడా ఇక్కడ మాట అక్కడ చెప్పటం, అక్కడ మాట ఇక్కడ చెప్పటం చెప్పి మమ్మల్ని మానసికంగా హింసిస్తూ ఉన్నారండి. ఏదైనా తేలికైన డబ్బులు ఖర్చు కాకుండా ఉండే ఉపాయం చెప్పండి చాలామంది అడగడం జరిగింది. ఈరోజు మీకు ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం చెప్తాను. ఈ ఉపాయానికి యాలకులు కావాలి, రెండు యాలకులు కావాలి. అలాగే మనకి సూది, చిన్న సూది అయినా పెద్ద సూది అయినా ఏదైనా పర్వాలేదు, ఒక సూది కావాలి. శత్రువులు ఎవరు, అంతర్గత శత్రువులు ఎవరు మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ విధానం తెలుసుకుందాం. అలాగే అసలు ఎందుకు జరుగుతుంది, అసలు ఈ శత్రువులు అనేవారు ఎందుకు వస్తారు, మనం ఈ శత్రువుల పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా గుర్తించాలి? ఒకవేళ శత్రువు మనకు తెలుసు, అది వృత్తిపరంగా కానీ, అంటే వ్యాపారపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ మన్ని సంబంధం లేని విషయాల్లో దూషించటం, ఆర్థికంగా ఇబ్బంది కలగ కలిగించటం, అలాగే మానసికంగా కూడా ఇబ్బంది కలిగించటం, మనని డైరెక్ట్గానే తిట్టటం, డైరెక్ట్గానే కొట్టటం, ఇలాంటివి కూడా జరిగాయి. అంతర్గత శత్రువులు అంటే మనతో ఉండి మన కుటుంబంలోనే ఉంటూ మనని ఇబ్బంది పెట్టేవారు కొంతమంది. ఇలాంటి వారిని ఎదుర్కోవడానికి తంత్రంలో ఈ చిన్న పదార్థంతో ఒక మంత్రాన్ని జోడించి చేయటం వల్ల శత్రువు అనేవాడు మిమ్మల్ని ఏమీ చేయకుండా ఉంటాడు. అలాగే ఆ శత్రువు మేము మీకు దూరంగా, అంటే ఒక రకంగా చెప్పాలంటే వాడి వల్ల ఏదైతే ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడో ఆ ఇబ్బంది నుంచి బయటపడతారు. కొంతమంది మనతో మంచిగా ఉండి మనని ఇబ్బంది పెట్టాలని చూసేవారు కూడా ఇబ్బంది పెట్టకుండా ఉంటారు. ఇప్పుడు మనం ఈ ఉపాయాన్ని ఎప్పుడు చేయాలో చెప్తాను. ఈ ఉపాయాన్ని శనివారం నాడు చేయాలి. శనివారం నాడు ఇది ఉదయం నుంచి సాయంత్రం లోపు చేయాలి. మీరు ముందు ఇలా రెండు చక్కగా యాలకుల్ని రెడీ చేసుకోండి, అలాగే సూదిని రెడీ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు మీ పూజా మందిరంలో కానీ ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే మీరు ఇలా యాలకుల్ని చేతితో పట్టుకొని, మీ కుడి చేతిలో పట్టుకొని ఇలా మూసి ఒక మంత్రాన్ని మనసులో అనుకోవాలి. ఏంటంటే ఓం హ్రీం క్రీం సర్వశత్రు సంహారణాయ నమః.
ఓం హ్రీం క్రీం సర్వశత్రు సంహారణాయ నమః. ఈ మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు అనుకోవాలి. నేను ఈ మంత్రాన్ని చూపిస్తాను. ఇదిగోండి ఈ మంత్రం. ఈ మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు ఇలా యాలకులు పట్టుకొని అనుకోవాలి. మీరు శత్రువు మీకు తెలుసు, వాడు ఎవడో మీకు తెలుసు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాడు తెలుసు, వాడి పేరు తెలుసు, వాడి ముఖం తెలుసు, వాడు తెలుసు. వాడిని మనసులో తలుచుకొని ఈ మంత్రాన్ని జపం చేయండి. అలాగే ఈ జపం ఇలా చేయడం వల్ల ఏమవుద్దంటే ఈ యాలకులకి ఆ శక్తి వస్తుంది. ఈ మంత్రం అమ్మవారి మంత్రం. ఎంత పెద్ద శత్రువు అయినా సరే వాడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాడు ఆటోమేటిక్గా నిర్వీర్యమైపోతాడు. నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని అనుకోవాలి. తర్వాత ఈ యాలకులు తీసుకొని మీరు ఇలా సూది తీసుకొని, పెద్ద సూదిగా చిన్న సూది కావచ్చు, ఆ శత్రువుని మనసులో అనుకుంటూ, మీ దగ్గర ఒక వంద మంది శత్రువులు ఉన్నారనుకోండి, వంద మంది తలుచుకోండి. ఎంతమంది ఉంటే అంతమందిని తలుచుకొని ఇలా సూదికి గుచ్చండి. చూడండి, ఆ శత్రువుని అనుకుంటూ గుచ్చండి. ఇలా గుచ్చిన తర్వాత ఈ సూదిని మీరు మీ దగ్గరలో ఎక్కడైనా సరే రావి చెట్టు ఉంటే రావి చెట్టు దగ్గర తీసుకువెళ్ళి మీ మనసులో మీ శత్రువుని తలుచుకొని ఈ సూదిని ఈ యాలకులని రెండింటిని కూడా ఆ రావి చెట్టు కింద చిన్న గొయ్యి తీసి అందులో పెట్టేయండి. పెట్టేసి మట్టి కప్పేయండి. కప్పేసి మీరు వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇది రావి చెట్టు దగ్గర మాత్రమే చేయండి. అలాగే ఎందుకు చేయాలి మరి మనకు అనుమానం వస్తుంది కదా, ఎందుకు చేయాలంటే శత్రువుకి మనకు శత్రువులు పెరగడానికి జాతకరీత్యా మన జాతకంలో శని భగవానుడు రాహుకేతుల ప్రభావం అధికంగా ఉన్నప్పుడు మనకి శుభాన్ని కలిగించే గ్రహాలు అంటే సూర్యుడు గురుగ్రహాలు బలహీనంగా ఉన్నప్పుడు మనకు సంబంధం లేకపోయినా సరే శత్రువు అనేవాడు పెరుగుతాడు, వాడు ఇబ్బంది పెడుతూనే ఉంటాడు. కొంతమంది ముక్కు ముఖం కూడా తెలియదు, కానీ వాడు కూడా శత్రుత్వంగా వస్తాడు. అలాంటి వాళ్ళకి మనం ఏం చేయకపోయినా వాడు మనల్ని ఇబ్బంది పెట్టాలని మానసికంగా ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి శత్రువులు కూడా నిర్వీర్యం అయిపోతారు. చిత్రంగా అనిపించవచ్చు. శత్రువు తెలుసు, తెలిసిన శత్రువుగా అయితే మీరు వాడి పేరు తలుచుకోండి, వాడి ముఖం గుర్తుంచుకోండి. మీకు తెలియని శత్రువు వాడి అంతర్గత శత్రువు, వాడిని ఈ మంత్రం చదువుతాం కదా, ఆటోమేటిక్గా వాడు ఆటోమేటిక్గా నిర్వీర్యం అయిపోతాడు. వాడు కావాలని చేస్తున్నాడా లేదంటే ఇబ్బంది పెట్టాలని చేస్తున్నాడా ముఖ్యం కాదు. వాడు మిమ్మల్ని ఏదైతే ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తే ఎవరైనా సరే ఆటోమేటిక్గా వారు మీకు దూరంగా జరుగుతారు. ఒక్కొక్కసారి మనకు అనిపిస్తుంది ఇవన్నీ జరుగుతాయా అని. ఇవన్నీ జరుగుతాయి, ఎందుకంటే ఇది కలికాలం. శత్రువు అనేవాడు మనతో ఉన్నా మనం గుర్తించలేం. మన మనసులో ఉన్న అంతర్గత శత్రువు కూడా ఒకడు ఉంటాడు. అంటే మనం ఎదుటి వారి మీద ఏడుస్తున్నాం అనుకోండి, అంటే వాడి ఉన్నత చూసో, వాడి అభివృద్ధి చూసో, లేకపోతే వాడి సంపాదన చూసో మనం ఏడుస్తూ ఉన్నాం అనుకోండి, ఆ ఏడవటం కూడా తగ్గుతుంది. ఈ మంత్రం చేయడం వల్ల మనకేం ఇబ్బంది అంటే ఆ అంతర్గత శత్రువు అనేవాడు ఎవడైతే ఉంటాడో ఆ కలిగించేవాడు గ్రహ ఆ గ్రహానికి సంబంధించిన ఏదైతే శక్తి ఉంటుందో అది క్షీణిస్తుంది. అది క్షీణించి మనకి రక్షణ కలుగుతుంది. ఇది అమ్మవారి మంత్రం. ఈ బీజాక్షర మంత్రంలో మీరు ఓం అలాగే నమః ఉంది కాబట్టి మీకు గురూపదేశంతో సంబంధం లేదు, ఇది ఎవరైనా చేయవచ్చు. ఇది మీరు రెండు శనివారాలకు ఒక్కసారి మీకు వీలైనప్పుడల్లా చేస్తూ ఉండండి. మీరు ఖచ్చితంగా బాగుపడతారు. శత్రువు అనేవాడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం మానేస్తాడు. ఎంత పెద్ద శత్రువు అయినా సరే మీకు అనుకూలంగా మారడానికి అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబంలో కానీ స్నేహితుల్లో కానీ ఉన్నవారు కూడా ఇది చేసిన తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా అనుకూలంగా మారతారు. మీరు ఒక్కసారి చేసి ఫలితాన్ని ఆశించమాకండి. ఇలా ఒక శనివారం చేశారు, రెండు శనివారాలు మళ్ళీ చేయండి. అలా ఒక పదకొండు అంటే పదకొండు సార్లు ఈ ఉపాయం చేయడం ప్రయత్నం చేయండి. పెద్ద డబ్బులు ఖర్చు కాకుండానే మీ అంతర్గత శత్రువులు, మీ బాహ్య శత్రువులు కూడా అనుకూలంగా మారతారు. ఇది ఆడవారిని మగవారిని చేయవచ్చు. ఎటువంటి ఆహార నియమావళి లేవు. కానీ నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయవద్దు. మిగతా వాటికి ఎటువంటి నియమాలు లేవు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నచ్చితే పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు ఏదైతే చేయగలుగుతారో దాన్ని మాత్రమే ప్రయత్నం చేయండి. మరి మీకు అనుమానం రావచ్చు, ఈ సూది పెట్టాం కదండి, ఇది ఎవరికన్నా ఇబ్బంది కలుగుతుందేమో అని మీకు అనుమానం రావచ్చు. ఇది భూమిలో పాతి పెట్టిన తర్వాత ఒక రెండు మూడు నెలలకి ఆటోమేటిక్గా ఇది తుప్పుబట్టి మట్టిగా మారిపోతుంది. ఇది ఇనుము కాబట్టి చిన్నదైనా చేయొచ్చు, పెద్దదైనా చేయొచ్చు. కానీ పైన మాత్రం కాదు, కొంచెం మట్టి తీసి మట్టిలో పెట్టండి. అది కూడా రావి చెట్టు కింద మాత్రమే చేయండి, ఇంక ఏ చెట్టు దగ్గర చేయవద్దు. ఒకవేళ మీకు అవకాశం లేకపోతే పొరపాటును కూడా ప్రయత్నం చేయమాకండి. శత్రువుల పాయింట్ ఆఫ్ వ్యూలో అనేక రకాల వీడియోలు ఉన్నాయి, ఏదైనా ఒకటి ప్రయత్నం చేయండి. పరిపూర్ణ నమ్మకంతో విశ్వాసంతో చేయండి, ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.